పార్లమెంట్ సమావేశాలు మొదలయ్యాయి. పద్దెనిమిదవ Loksabha లో చిత్ర విచిత్ర పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పదిహేడవ Loksabha లో కొనసాగించిన స్పీకర్ ఓం బిర్లానే పద్దెనిమిదవ Loksabha లో కూడా కొనసాగించాలని అధికార బీజేపీ పార్టీ నిర్ణయించింది. అయితే డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షానికి ఇవ్వాలని చెప్పి కూడా ఇటు ప్రతిపక్షాలు కోరడంతో ఆ కోరిక పట్ల అధికార పార్టీ స్పందించలేదు. దీంతో స్పీకర్ పదవికి పోటీ పెడతాం అభ్యర్థిని అని విపక్షాలు నిర్ణయించడంతో ఆసక్తికర సన్నివేశాలు మొదలయ్యాయి. ఇక ఇందుకోసం కేరళ ఎంపీ కె సురేష్ని రంగంలోకి దించిన పరిస్థితి కనిపిస్తుంది. సురేష్ చేత నామినేషన్ వేయించేందుకు కూడా విపక్ష కూటమి సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో దేశంలో ఎప్పుడూ లోక్ సభ చరిత్రలో లేని సంఘటనలు ఈరోజు పార్లమెంట్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. స్పీకర్ పదవికి ఎప్పుడు కూడా చరిత్రలో ఎన్నిక జరగలేదు. కానీ ఈ పద్దెనిమిదవ Loksabha లో మాత్రం స్పీకర్ పదవికి ఎన్నిక జరిగే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ డిప్యూటీ స్పీకర్ ప స్పీకర్ పదవి విపక్షాలకు ఇస్తే స్పీకర్ అభ్యర్థికి తమ మద్దతు ఇస్తామని చెప్పి కూడా క్రిస్టల్ క్లియర్గా విపక్ష నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అధికార బీజేపీ స్పందించకపోవడంతో అభ్యర్థిని రంగంలోకి దించినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఈరోజు కూడా ప్రమాణ స్వీకారాలు ఉంటాయి. రేపటితో ఈ స్పీకర్ పదవి లాంఛనం లాంఛనాలన్నీ పూర్తి కావాల్సి ఉంది. ఇరవై ఏడో తారీఖున రాష్ట్రపతి ప్రసంగం ఉంటుంది. సో ఇవన్నీ చకచక అనుకున్న తేదీ ప్రకారం జరగాలంటే, అనుకున్న షెడ్యూల్ ప్రకారం జరగాలంటే స్పీకర్ ఎన్నిక ఈరోజు జరిగి తీరాల్సి ఉంటుంది. ఇక పోటీ అనివార్యమైంది కాబట్టి మరింత ఆలస్యం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఏం జరుగుతుంది? దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా స్పీకర్ ఎన్నికకి పోటీ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇటు విపక్షాల అభ్యర్థి సురేష్, ఇటు అధికార పార్టీ అభ్యర్థి ఓం బిర్లా మధ్య గట్టి పోటీ నెలకొనే అవకాశం ఉంది. ఓట్ షేరింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ ధైర్యంతో విపక్షాలు ఇటు పోటీకి అభ్యర్థిని నుంచోబెడుతున్నాయి, ఇవన్నీ వీటన్నిటి పట్ల ఒక స్పష్టత రావాలంటే సాయంత్రం వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం అనేది ఇదే తొలిసారి. పద్దెనిమిదవ Loksabha లో ఇలాంటి చిత్ర విచిత్ర పరిణామాలన్నీ చోటు చేసుకో ఒకవేళ అధికార బీజేపీ మనసు మార్చుకొని డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకి కనుక కేటాయిస్తే ఇక సమస్య సద్దుమణిగినట్టే అవుతుంది, ఒక పరిష్కారం చూపించినట్టు అవుతుంది. కానీ ఈ అంశం పట్ల బీజేపీ చాలా మొండిగా వ్యవహరిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. విపక్షాల ప్రతిపాదనను ఒక రకంగా తిరస్కరించిన పరిస్థితే కనిపిస్తుంది. అందుకోసం ఇక స్పీకర్ పదవికి పోటీలో అభ్యర్థి నుంచోబెట్టింది. సాయంత్రం వరకు ఏ విధంగా పరిణామాలు మారతాయి అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.